టాలీవుడ్ టాప్ హీరోలంతా ఇప్పుడు మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ నే ఫాలో అవుతున్నారు. ఆమీర్ ఖాన్ బాటలో బాక్స్ ఆఫీస్ లో కలెక్షన్ల కోటలు కట్టుకుంటున్నారు. హీరో బక్క చిక్కినా బరువు పెరిగినా అంతా సినిమా కోసమే. దంగల్ మూవీలానే ఇప్పుడు ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్, చరణ్ అంతా తమ వెయిట్ మార్చుకుంటున్నారు. కొత్త లుక్తో కిక్కివ్వబోతున్నారు.
సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట మూవీ తెరకెక్కుతున్న టైంలో ఐదు కేజీల వెయిట్ తగ్గాల్సి వచ్చింది. కాకపోతే కరోనా సోకడం, అదే సమయంలో తనకి మిగతా ఆరోగ్య సమస్యలు రావడంతో తను వెయిట్ లాస్ అయ్యాడు. ఇప్పుడు వెయిట్ గెయిన్ చేస్తున్నాడు. అది కూడా త్రివిక్రమ్ మూవీ కోసమేనట. అతడు ఖలేజా తర్వాత మాటల మాంత్రికుడితో మరోసారి మహేష్ సినిమా చేయబోతున్నాడు. అందులో మహేష్ కాస్త బొద్దుగా కనిపిస్తాడట. బొద్దుగా అంటే మంచి మజరర్గా అని అంటున్నారు. ఇలా రకరకాల ప్రచారాలు పెంచారు. త్రివిక్రమ్ మూవీ సంగతి అటుంచితే రాజమౌళి మూవీ కోసం మాత్రం మహేష్ ఎయిట్ ప్యాక్స్ తో దర్శనమివ్వబోతున్నాడట. అందుకోసం ఎయిట్ కేజీస్ వెయిట్ తగ్గాల్సి ఉంటుందట. గతంలో వన్ నేను ఒకటినే కోసం సిక్స్ ప్యాక్స్ ట్రై చేసిన మహేష్ తన షర్ట్ లెస్ లుక్ ని మాత్రం చూపించలేదు. ఈసారి తను సల్మాన్ లా మారి ఎయిట్ ప్యాక్స్ లుక్స్ తో షాక్ ఇవ్వడం కన్ఫర్మ్ అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి నిజానికి ఆచార్య కోసం తొమ్మిది కేజీల వెయిట్ తగ్గాడు. మళ్లీ గాడ్ ఫాదర్ మూవీ కోసం కాస్త వెయిట్ గెయిన్ చేశాడన్నారు. అయితే చెర్రీ మాత్రం శంకర్ మేకింగ్ లో తెరకెక్కుతున్న మూవీ కోసం మజిల్స్ తగ్గించాడు. వెయిట్ కూడా ఫోర్ కేజీస్ తగ్గాడంటున్నారు. స్టార్ హీరో అన్నాక కథల్లో వేరియేషనే కాదు, లుక్స్ లో కూడా కిక్ ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి. అందుకే తారక్ కూడా కొరటాల శివ మేకింగ్ లో మరింత మాస్ లుక్ తో కిక్ ఇవ్వబోతున్నాడు. అందుకోసం తొమ్మిది కేజీల వెయిట్ గెయిన్ చేయబోతున్నాడు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కూడా రాధేశ్యామ్ టైంలో ఆ మూవీ కోసం కాస్త బొద్దుగా, సలార్ కోసం ఎనిమిది కేజీల వెయిట్ లాస్ తో సన్నగా కనిపించాడు. కాకపోతే సలార్ లుక్ కోసం చేసిన ప్రయోగం రాధేశ్యామ్ కి కలిసి రాలేదు. కానీ ప్రాజెక్ట్ కే కోసం మరింత వెయిట్ పెరిగి మంచి మజిల్ లుక్ లో కిక్ ఇవ్వబోతున్నాడు.